ఇద్దరికి ఇద్దరు ఒకేసారి ఏమని ఇద్దరికి ఇద్దరికి ఇద్దరు ఒకేసారి ఏమని ఇద్దరికి.
మీరు వేయండి, ఈ ప్లకార్డ్ ఇచ్చేయండి, అవతలకి ఇచ్చేయండి.
Thank you CM sir.
Thank you Lokesh sir.
Thank you Lokesh sir.
Thank you CM sir.
Thank you CM sir.
Thank you Lokesh sir.
Thank you CM sir.
Thank you Lokesh sir.
Thank you Lokesh sir.
Thank you CM. Thank you Lokesh sir.
Thank you Lokesh sir.
Thank you CM sir. Thank you Lokesh sir.
Thank you Lokesh sir.
Thank you CM sir. లైట్గా వేయండి. Thank you Lokesh sir.
Thank you Lokesh sir.
Thank you Lokesh sir.
Thank you Lokesh sir.
Thank you CM sir.
Thank you CBN sir.
Thank you Lokesh sir.
Thank you Lokesh sir.
Thank you sir.
Thank you CM sir.
Thank you Lokesh sir.
Thank you Lokesh.
Sir.
Thank you Lokesh sir.
Mega DSC పూర్తి చేసినందుకు సార్.
Thank you Lokesh sir.
Mega DSC పూర్తి చేసినందుకు, 2026 DSC ఇస్తున్నందుకు thank you Lokesh sir. Special DSC ఇస్తున్నందుకు thank you Lokesh sir.
Thank you Lokesh sir.
Thank you Lokesh sir.
Thank you Lokesh sir.
మరో డిఎస్సి పెడుతున్నందుకు thank you Lokesh sir.
Thank you Lokesh sir.
మరో డిఎస్సి పెడుతున్నందుకు, డిఎస్సి పూర్తి చేసినందుకు thank you Lokesh sir.
Thank you Lokesh. Thank you CM sir.
Thank you Lokesh sir.
Thank you Lokesh sir. Thank you CM sir.
Thank you Lokesh sir.
Thank you Lokesh sir.
ఒక రాష్ట్రంలో సమర్థవంతమైనటువంటి ముఖ్యమంత్రి, సమర్థవంతమైనటువంటి విద్యాశాఖ మంత్రి ఉంటే ఏ విధంగా నిరుద్యోగ అభ్యర్థులకు మేలు జరుగుతుందో మెగా డిఎస్సి భర్తీ ద్వారా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అర్థమవుతుంది. 2024 ఎన్నికల్లో కూటమి పార్టీలు హామీ ఇచ్చినట్టు అధికారంలోకి వచ్చిన తర్వాత 16,000 టీచర్ ఉద్యోగాలను ఒక్కసారిగా భర్తీ చేశారు. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అనేక కేసులు వేసి అడ్డగించాలనే ప్రయత్నం చేసినప్పటికీ లోకేష్ గారు ఒక నాయకత్వంలో విద్యాశాఖ మంత్రిగా అడ్డంకులు లేకుండా ప్రక్రియను పూర్తి చేసి ఈరోజు టీచర్లందరూ కూడా పాఠశాలల్లో విధుల్లో చేరడం జరిగింది. అదే కాకుండా 2026లో మరో డిఎస్సి ఇస్తాం, టెట్టు నిర్వహిస్తాం, 2200 పైచిలుకు స్పెషల్ టీచర్ల రిక్రూట్మెంట్ కూడా చేపడతామని నిరుద్యోగులకు అందరికి కూడా లోకేష్ గారు ఇప్పటికే హామీ ఇచ్చారు. ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి నారా లోకేష్ గారికి నిరుద్యోగ సమాజం నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో పాలకులు చూస్తే డిఎస్సి అడిగితే డిఎస్సి ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి అన్నారు. గత పాలకులు రెండే రెండు నోటిఫికేషన్లు ఇచ్చినారు. అది ఏందిరా అంటే వైన్ షాపుల్లో సారాయి అంగళ్ళల్లో పనిచేయడానికి, అదేవిధంగా ఫిష్ మార్కెట్లలో పనిచేయడానికి వాళ్ళ కోసం నోటిఫికేషన్లు ఇచ్చినారు. అంతే తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఎస్ఐ, కానిస్టేబుల్, టీచర్ ఉద్యోగాలు, గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇవ్వకుండా నిరుద్యోగులందరినీ మెగా డిఎస్సి పేరుతో గత ప్రభుత్వం దగా చేసింది. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం చెప్పినట్లు మెగా డిఎస్సిని 16,000 టీచర్ ఉద్యోగాలను భర్తీ చేసి లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా శభాష్ అని అనిపించుకున్నారు. ఆయన సారథ్యంలో ఈరోజు ప్రైవేట్ పరిశ్రమలు వస్తున్నాయి. అనేక పరిశ్రమలు, ఐటీకి సంబంధించినటువంటి సంస్థలు మొత్తం క్యూ కడుతున్నాయి. ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత మొత్తం ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ఉంటుంది. మళ్ళీ టెట్, మళ్ళీ డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి అన్నారు. ప్రిపరేషన్కి సమయం ఇచ్చి అందరూ కూడా సిద్ధం అవ్వడానికి ఈ కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు బాసటగా ఉందని చెప్పేసి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వము 16,000 టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయడంతో నిరుద్యోగ యువత మొత్తం కూడా పాలాభిషేకం చేస్తుంది. ఈరోజు ఎక్కడ చూసినా కూడా డిఎస్సి అభ్యర్థులు బ్రహ్మరథం పడుతున్నారు. మాకు గత ప్రభుత్వము కనీసం ఒక నోటిఫికేషన్లు కూడా లేకుండా, ఒక టీచర్ ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయకుండా దగా చేస్తే, కూటమి ప్రభుత్వము 16,000 ఉద్యోగాలు ఒకేసారి భర్తీ చేసి తర్వాత మళ్ళీ టెట్టు స్పెషల్ డిఎస్సి 2026లో ఇంకొక డిఎస్సి ఇస్తామని చెప్పేసి ప్రకటించడంతో పాలాభిషేకాలతో రాష్ట్ర ముఖ్యమంత్రికి లోకేష్ గారికి బ్రహ్మరథం ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు పడుతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాను.
లాస్ట్ ప్రభుత్వంలో ఒక డిఎస్సి నోటిఫికేషన్ లేకుండా జరగడం అనేది చాలా అన్యాయం. అది లక్షల్లో ఉన్నారు, బీఎడ్ చేసి చాలా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఎడ్యుకేషన్ చేసి బాగా చాలామంది ఉన్నారు. రీసెంట్గా 16,000 ఉద్యోగాలు ఇచ్చి పెద్ద సంఖ్యలో ఈ నోటిఫికేషన్ జరిగింది. దానికి చాలా సంతోషకరంగా ఉన్నాను. ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రెజెంట్ ఇంకా లక్షల్లో ఉన్నారు. రాబోయే రోజుల్లో వాళ్ళను ఇంకా న్యాయం చేయాలి అని లోకేష్ సార్ గారు మంచి డెసిషన్ తీసుకున్నారు. మళ్ళీ పెడతాం టెట్ డిఎస్సి ప్రిపేర్ అవ్వండి అని చెప్తున్నారు. న్యూస్ ఛానల్స్లో మేము అందరం చూస్తున్నాము. దానికి థ్యాంక్ఫుల్గా ఉన్నాము నిరుద్యోగ యువత. ప్రెజెంట్ ఇప్పుడు ఎలా ఉంది అంటే సిచ్యువేషన్, లాంగ్ ప్రిపరేషన్ చేస్తే మనం సక్సెస్ అవ్వగలుగుతాం. షార్ట్ టర్మ్ కోచింగ్ వచ్చి షార్ట్ టర్మ్ క్లాసెస్ అదంతా ఒక డ్రాబ్యాక్గా చాలామంది ఫేస్ చేశారు. ఇప్పుడు లోకేష్ సార్కి ఒక వినతి, మా నిరుద్యోగ యువత దగ్గర నుంచి ఒక వినతి అనమాట. అట్లీస్ట్ 3 months or 4 months ఉంటే బాగుంటుంది ప్రిపరేషన్. నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత అట్లీస్ట్ 90 రోజులు అంటే 3 నెలలు గ్యాప్ ఉంటే మంచిగా ఉంటుంది అని నా డెసిషను. అలా జరుగుతుందని అనుకుంటున్నాను. అలా చేస్తే మేము ఇంకా రుణపడి ఉంటాం. నెక్స్ట్ మా సపోర్ట్ అనేది గవర్నమెంట్కి ఉంటుంది, ఖచ్చితంగా 100% ఉంటుంది. మా ఫ్యామిలీ గురించి కానీ ఖచ్చితంగా ఉంటుంది అని నేను తెలియజేసుకుంటున్నాను.
మెగా డిఎస్సిని పూర్తి చేసుకొని తరువాత నిరుద్యోగులలో ఆశాభావం రేకెత్తించి అనేక మంది ఉపాధ్యాయులను తయారు చేస్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి విద్యార్థుల పక్షాన మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. ఒక దేశము అభివృద్ధి చెందాలంటే ఆ దేశంలో ఉన్నటువంటి విజ్ఞానం అనేటువంటిది అభివృద్ధి చెందితేనే దేశం పురోగతి సాధిస్తుందనే ఉద్దేశంతో మన విద్యాశాఖ మంత్రి మన ఆంధ్ర రాష్ట్రంలో విద్యాశాఖకు విద్యా వ్యవస్థకు ఒక గట్టి పునాది రాయి వేస్తూ అనేక మంది ఉపాధ్యాయులను డిఎస్సి ద్వారా పూర్తి చేసినందుకు మరొకసారి ధన్యవాదం చెప్పుకుంటున్నాం సార్. మాకు ఈ డిఎస్సి టెట్కి కొద్ది సమయం ఇచ్చి పిల్లలకి ఎగ్జామ్ నిర్వహిస్తే వాళ్ళు ఇంకా బాగా ఎగ్జామ్స్ రాసి ప్రభుత్వ విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి మీ వంతు సహకారముగా మేము ఉంటామని, మీ వెంటే మేము నడుస్తామని విద్యార్థుల పక్షాన మేము తెలియజేస్తున్నాం.
Okay, thank you sir.
నా పేరు కడియాల విశ్వనాథం సార్.
Okay.